చాలా కాలం క్రితం మనకు తెలిసిన ఈ ప్రపంచం ఉనికిలోకి రాకముందు లూసిఫర్ అనే ఒక అందమైన దేవదూత ఉండేవాడు. అతను దేవుని అత్యంత అద్భుతమైన సృష్టుల్లో ఒకడు. స్వర్గంలో లూసిఫర్ తన తేజస్సు మరియు అందానికి ప్రసిద్ధి చెందాడు. అతను విలువైన రత్నాలతో అలంకరించబడి దేవుని మహిమ కాంతిని ప్రతిబింబించే ప్రకాశవంతమైన రూపాన్ని కలిగి ఉండేవాడు. లూసిఫర్ ఏ సామాన్య దేవదూత కాదు. అతను గొప్ప జ్ఞానం మరియు శక్తిని కలిగిన అత్యున్నత ర్యాంకింగ్లో ఉండేవాడు. అతను ఆరాధన నాయకుడు మరియు స్వర్గంలో లోతైన మర్యాదను పొందాడు. సంగీతం మరియు స్తుతుల ద్వారా దేవునికి మహిమ తీసుకురావడమే అతని పాత్ర. అయితే లూసిఫర్లో ఏదో మార్పు వచ్చింది. అతని ఉన్నత స్థానం మరియు అతనికి ఇవ్వబడిన గౌరవం ఉన్నప్పటికీ అతను గర్విష్ఠుడయ్యాడు. అతని హృదయం గర్వం మరియు ఎక్కువ శక్తి పట్ల దురాశతో నిండిపోయింది. అతను తాను కూడా దేవునిలా ముఖ్యమైన వాడిగా ఉండాలని ఆలోచించడం ప్రారంభించాడు. దేవుడు పూజించబడినట్లుగానే తన్ను కూడా పూజించాలని లూసిఫర్ కోరుకున్నాడు మరియు ఈ కోరిక అతనిని ప్రమాదకరమైన మార్గంలోకి నడిపించింది. లూసిఫర్ గర్వం తిరుగుబాటుగా మారింది. అతను స్వర్గంలోని మూడో వంతు దేవదూతలను దేవునిపై తిరగడానికి మరియు అతనిని పడదోలడానికి ప్రేరేపించాడు. ఇది స్వర్గంలో జరిగిన మొట్టమొదటి తిరుగుబాటు. లూసిఫర్ మరియు అతని అనుచరులు దేవుని కంటే మెరుగ్గా పాలించగలమని నమ్మి నియంత్రణ తీసుకోవాలని కోరారు. కానీ దేవుడు తన శక్తి మరియు న్యాయంతో ఈ తిరుగుబాటు విజయవంతం కావడాన్ని అనుమతించలేకపోయాడు. స్వర్గంలో ఒక గొప్ప యుద్ధం జరిగింది. మరో శక్తివంతమైన దేవదూత అయిన మైకేల్ లూసిఫర్ మరియు అతని అనుచరుల మీద దేవుని దేవదూతలను నడిపించాడు. ఇది భయంకరమైన మరియు ఘోరమైన పోరాటం. కానీ చివరికి లూసిఫర్ మరియు అతని తిరుగుబాటు దేవదూతలు ఓడిపోయారు. తన తిరుగుబాటుకు శిక్షగా లూసిఫర్ స్వర్గం నుండి వెళ్లగొట్టబడ్డాడు. అతను మరియు అతన్ని అనుసరించిన దేవదూతలు కృప నుండి పడిపోయి స్వర్గం నుండి దూరంగా ఉన్న ప్రాంతంలోకి విసిరివేయబడ్డారు. ఇది నరకం యొక్క జననం, చీకటి మరియు దేవుని నుండి విడిపోయిన ప్రదేశం. పడిపోయిన తర్వాత లూసిఫర్ సాతాను అని పిలువబడ్డాడు. దీని అర్థం ప్రత్యర్థి లేదా నిందించేవాడు. అతను మరియు అతని అనుచరులు ఇప్పుడు పడిపోయిన దేవదూతలు లేదా భూతాలు, దేవుడు మరియు ప్రతి మంచి విషయానికి శత్రువులయ్యారు. వారు భూమి మీద తిరిగి అబద్ధాలు మరియు దుష్టత్వాన్ని వ్యాప్తి చేస్తూ ప్రజలను దేవుని నుండి దూరం చేయడానికి ప్రయత్నించారు. లూసిఫర్ కథ ఒక శక్తివంతమైన మరియు వివేకాన్ని కలిగించే కథ. ఇది గర్వం యొక్క ప్రమాదాలు మరియు దేవుని పట్ల తిరుగుబాటు యొక్క పరిణామాల గురించిన కథ. అత్యంత అందమైన మరియు ప్రతిభావంతులైన జీవులు కూడా గర్వం తమ హృదయాలను అధిగమించడానికి అనుమతించినట్లయితే పడిపోవచ్చని ఇది మనకు గుర్తు చేస్తుంది. లూసిఫర్ స్వర్గం నుండి పడిపోవడం వినయం యొక్క ప్రాముఖ్యతను మరియు మంచి మరియు సరైన దానికి నిజంగా ఉండే అవసరాన్ని మనకు నేర్పుతుంది.